మేడ్చల్ మండలంలో ఉన్న ప్రజలందరూ ప్రతి సోమవారం పెట్టే ప్రజా దర్బార్కు రావాలా హో. ఏంది గిట్లొరుతుంది అనుకుంటుర్రా? హామలా అక్కరికొచ్చే ముచ్చట చెవులు వలిగిపోయేటట్టే చెప్పాలే కదా. మేడ్చల్ మండలంలా ప్రతి సోమవారము 10:30 నుంచి 12:30 దాకా పెట్టే ప్రజా దర్బార్ను పబ్లిక్ అంతా ఉపయోగించుకోవాలని చెప్పింది మేడ్చల్ మండల అధ్యక్షురాలు వీర్లపల్లి రజిత రాజమల్లారెడ్డి మేడము. ప్రజా దర్బార్లా అన్ని ఊర్ల సెక్రటరీలు, అధికారులు ఉంటారు. ఎవ్వరు ఏం పరేషాన్ కావద్దు, ఏం బాధలున్నా చెప్పుకోవాలి, అన్నిటికీ సమాధానం దొరుకుతుంది కాబట్టి ధైర్యంగా ముందుకు రావాలి అని భరోసా ఇచ్చింది గీ మేడము. ఇన్నారు కదుల్లా, ఏమంటున్నా, పోయి మీ బాధలేందో చెప్పుకోండ్రి గాడ. గట్లనన్న బాధలు తీరుతాయేమో చూడుండ్రి. ఓ రాయేసి చూస్తే ఏమైతుంది? ఎయ్య రాదు ఓ అన్నలు ఓ అక్కలు, రాయేసి చూడుండ్రి, బాధలు తీరుతాయో తీరయో అటెన్క. మన ముచ్చట మన బాధ ఏందో చెప్పుకుంటేనే కదా మనసులున్న బాధ జర్రంతనైనా బరువు తిరుగుతుంది. ఏమంటున్నా, మర్వకుర్రి, సోమవారం అట, ప్రతి సోమవారం 10:30 నుంచి 12:30 దాకా పోయిరర్రి.
ప్రజా దర్బార్ ప్రోగ్రాం జరుగుతున్నది. ఇది ప్రతి సోమవారం 10:30 నుంచి 12:30 వరకు ఉంటుంది. ప్రతి గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తారని ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు నూతన్కల్ గౌడవెల్లి గ్రామం నుంచి వెళ్ళి రెండు పెన్షన్స్ దానికోసం వాళ్ళు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే రావల్కోల్ నుంచి వెళ్ళి వాళ్ళ తండాకి సపరేటు ఓటర్ లిస్ట్ కావాలి, ఓటర్ లిస్ట్ కావాలని చెప్పేసి వాళ్ళు కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా ప్రతి గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే ప్రతి సోమవారం 10:30 నుంచి 12, 12:30 వరకు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే మా మండలికి తీసుకొస్తే మేము ఆ సమస్యలు పరిష్కరించగలుగుతామని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమంలో సెక్రటరీలు కానీ మన మండల ఆఫీసర్స్ కానీ అందరూ పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ ప్రజా దర్బార్ని వినియోగించుకోవాలని కోరుచున్నాను.
మండలంలో ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రతి సోమవారము 10:30 నుంచి 12:30 వరకు ఉంటుంది. అన్ని గ్రామాల్లోని సెక్రటరీలు, మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది ఎంపీపీ గారి ఆధ్వర్యంలో. ఇక్కడ వచ్చే సమస్యలన్నిటికీ పరిష్కారం తొందరగా చేస్తామనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఏ సమస్య ఉన్నా కూడా ప్రజా దర్బార్కి వచ్చి వాళ్ళ సమస్యల్ని మాకు తెలిపి వెంటనే వాళ్లకు మన సమస్యల నుండి బయటపడే మార్గం ఉంటుంది కాబట్టి అందరూ అటెండ్ అవ్వాలి, ఎవరేం సమస్య ఉన్నా కూడా విలేజ్లలో. ఈ కార్యక్రమంలో అందరు సెక్రటరీలు పాల్గొంటారు. మరియు వాళ్ళ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఇక్కడ లభిస్తుంది.
ఇక్కడ ఈ కార్యక్రమానికి మన ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ప్రజాప్రతినిధులు కూడా ఎవరైనా రావచ్చు. వచ్చి వాళ్ళు కూడా సమస్యలన్నింటినీ తెలుసుకొని పరిష్కారం దిశగా ఆలోచించే మార్గం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సోమవారం 10:30 నుంచి ఈ మండల హెడ్ మా మండల పరిధిలో జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి రాగలరని కోరుచున్నాను.